Delhi liquor scam కేసులో సీబీఐ తుది ఛార్జ్షీట్పై విచారణ మరోసారి వాయిదా పడింది. రౌజ్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్పై స్పెషల్ కోర్టు జడ్జి కావేరీ బవేజా విచారణ జరిపారు. ఈ నేపథ్యంలోనే కేసులో నిందితులుగా భావిస్తున్న బీఆర్ఎస్ mlc kavitha, ఆప్ నేత మనీష్ సిసోడియా, ఇతర సీబీఐ కేసు నిందితులు కోర్టుకు వర్చువల్గా హాజరయ్యారు. ప్రతివాదులు అందించిన ఛార్జ్షీట్లో క్లారిటీగా లేని పేపర్లను రెండు అందిస్తున్నామని సీబీఐ కోర్టుకు వెల్లడించింది. ఛార్జ్షీట్ కాపీలను అనువాదించి ఇవ్వాలని mlc kavitha తరపు న్యాయవాది తెలిపారు. ఛార్జ్షీట్ కాపీలో తెలుగు, ఇంగ్లీష్ పేపర్లు సరిగా లేవని వెల్లడించారు. ఈ క్రమంలోనే ప్రతివాదులు అడిగిన కాపీలను ఇవ్వాలని సీబీఐని మరోసారి కోర్టు ఆదేశించింది. దీంతో సీబీఐ తుది ఛార్జ్షీట్పై విచారణను ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేసింది. కాగా లిక్కర్ కేసులో ఢిల్లీలో మాజీ deputy C M Manish Sisodia, M L C Kavitha ఇటీవల supreme court బెయిల్ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఢిల్లీ సీఎం, ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే జైల్లోనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన సీబీఐ కేసులో బెయిల్ పిటిషన్ supreme court లో విచారణలో ఉన్నది.